Welcome to 11 Dairy Products అండి. ఇది మనము పెద్ద గోల్కొండ దగ్గర ఉన్నాము. అన్నగారి దగ్గర అయితే మనకు ఒక 24 to 22 animals capacity shed అయితే మనం అన్న అయితే ఇక్కడ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఒకసారి డీటెయిల్గా కనుక్కుందాం. ఇప్పుడు చాలామంది డైరీ రంగంలో రావాలనుకుంటున్న వాళ్ళు ఈ వీడియో అయితే మొత్తం చూడండి. కాస్ట్ అనేది ఎంత అవుతుంది మనకు షెడ్ కట్టడానికి, ఇంకొకటి ఎట్లా షెడ్ కట్టాలి, ఏ ఏ టైప్స్లో కట్టాలి, ఇంకొకటి మనకు షెడ్ కట్టే ముందు ఇక్కడ గడ్డి చూసుకోవచ్చు. ఫస్ట్ అన్న అయితే మనం గడ్డి పెట్టిండు షెడ్ కట్టే ఒక 3 months back. గడ్డి ఒకసారి చూపించండి ఎంత పెద్దగా అయిపోయిందో గడ్డి కూడా. ఇప్పుడు మీరు షెడ్ కట్టినాక ఇప్పుడు యానిమల్స్ తెచ్చేగానే గడ్డి కూడా రెడీగా ఉంటుంది. ఇది ఒక మెయిన్ కీ పాయింట్. అన్నగారి గురించి తెలుసుకుందాం అన్ని. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు నాగేంద్ర బాబు అన్న.
అన్న మీ పేరు అన్న? ఓకే. సో ఇప్పుడు ఈ సైజ్ ఎంత ఉందన్న ఈ ఫామ్ది, షెడ్ది?
సైజ్ వచ్చేసి మనకి 50 ఫీట్స్ పొడుగు ఉందన్న, 30 ఫీట్స్ మనకి ఎడల్పు
ఆహా, 30 ఫీట్స్ వెడల్పు ఉంది.
పెట్టుకున్నాం. మనకి 22 యానిమల్స్ పట్టేటట్టు ఈ షెడ్ అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నాం.
ఓకే.
2 సైడ్స్ చేసుకుంటున్నాం మనం. వన్ సైడ్ అయితే మనకి 100 ఫీట్స్ అయిపోతుంది.
ఆహా,
మనకి 2 సైడ్స్ చేసుకోవడం వల్ల 50 ఫీట్స్లో స్థలం అనేది మెజర్మెంట్ సరిపోతుంది మనకి.
ఓకే. సో ఇప్పుడు ఒక సైడ్ ఎంత వస్తుందన్న ఇది? ఇది ఒక్క సైడ్.
ఇది మనకి 15 ఫీట్స్ 15 ఫీట్స్ పెట్టుకున్నాం. అయితే 1 ఫీట్ బయటకు వదిలి పెట్టుకున్నాం జల్లు పడకోకుండా కొద్దిగా. 14 ఫీట్స్ ఉంది మనకి.
Okay
One side 14 feets, one side 14 feets.
Okay. ఇప్పుడు షెడ్ కట్టాలంటే ఫస్ట్లీ మనకు ఫస్ట్ ఒక చిన్న స్టెప్ నుంచి స్టార్ట్ చేద్దాం మనం. ఇది పోల్స్ ఉన్నాయి.
అవును,
పోల్స్కి ఎంత ఖర్చు అయింది, ఇంకా ఒకటి మనం రేకులు ఉంది, ఇంకా మీరు ఏ విధంగా చేసిర్రు, బయట ఎట్లా ప్రైజెస్ ఉన్నాయి, ఎట్లా ఎక్కడైనా కంపేర్ చేసిరా, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా, అది చెప్పండి.
ఇదే అన్న. ముందైతే మనం షెడ్ కన్స్ట్రక్షన్ చేసినా ఏది కన్స్ట్రక్షన్ చేసినా మనకు అవగాహన ఉండాలి. మనం దేని మీద అయినా, మెటీరియల్ మీద అయినా, డైరీ రంగానికి వచ్చిన ఆవుల మీద అయినా, గేదెల మీద అయినా కానీ మనం హోల్సేల్ షాపుల్లోకి వెళ్ళినాం.
అవును అవును. ఓకే.
అంతకుముందేమో నార్మల్ షాపుల్లోకి వెళ్ళి అడిగినాం 3-4 షాపుల్లో. 3-4 షాపుల తర్వాత హోల్సేల్ షాపుకి పోతే దానికి దీనికి డిఫరెన్స్ ఒక 20,000
అచ్చా, మొత్తం టోటల్లా 20,000 డిఫరెన్స్ వస్తుంది.
20,000 డిఫరెన్స్ వస్తుంది. మొత్తం మెటీరియల్ తీసుకోవడం వల్ల మనకు 20,000 అనేది బెనిఫిట్ అయింది.
మొత్తం ఇది
ఓన్లీ ఐరన్
పోల్స్ రేకులు కలిపి.
రేకులు వల్ల
సో ఇది పోల్స్కి
1,20,000 అయింది మొత్తం ఐరన్ రేకులకి మొత్తం.
రేకులకి ఐరన్కి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఐరన్కి అయితే 1,20,000 అనేది 50 ఫీట్స్ ఏమో పొడుగ్గా ఉంది, అడ్డంగా ఏమో 30 ఫీట్స్ ఉంది.
పొడుగుకి అయింది.
ఇంకొకటి ఇది మనం కన్స్ట్రక్షన్ చేయడానికి ఎంత తీసుకురు వాళ్ళు వెల్డింగ్ వాళ్ళు?
మనకి వేరే వాళ్ళని అడిగితే మనకి స్క్వేర్ ఫీట్ లాగా అని చెప్పినారు.
ఆహా,
అంటే మళ్ళీ ఇంకొకళ్ళని కూడా అడిగినాం, మనకి 30,000 అని చెప్పినారు.
ఓకే
అయితే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇంకా కోషిష్ చేయటం వల్ల మనకి 15,000కి వేయడం.
ఓకే. 15,000లో అదైతే అయిపోయింది.
15,000 స్క్వేర్ ఫీట్ లాగా ఇవ్వలేదు, మనం 15,000 ఇచ్చేసి.
ఓకే. ఆహా, ఓకే. ఇప్పుడు గాలి ఎంత సైజ్ వస్తుందన్న ఇది?
గాడి మనకి 4 ఫీట్స్ పెట్టుకున్నాం అన్న, 2 సైడ్స్ కాబట్టి 4 ఫీట్స్లో మనకి ఇది మిడిల్ గోడ వస్తుంది సపోర్టింగ్, అటు ఇటు ఏది రాకోకుండా, అటు మేత ఇటు, ఇటు మేత ఇటు తినకోకుండా, దీని వాటర్ దానికి కలవకోకుండా పెట్టుకున్నాం మనం.
ఆహా, ఓకే. ఓకే. ఆహా.
ఇది 4 ఫీట్స్ వస్తుంది మనకి.
ఇది
1 ఫీట్ మనకి కింద బెడ్ వస్తుంది కాబట్టి 3 ఫీట్స్ ఉంటుంది మనకి.
ఓకే. అది 4 ఫీట్స్ ఉంటే సఫిషియంట్ అయిపోతుందా? కాళ్ళు గీళ్ళు లేపడం ఇట్లా ఏం కదా?
ఇంకేం లేపదన్న, పొడుగు ఎక్కువ ఉంటుంది మనకి. బెడ్ వేసుకున్న తర్వాత లెవెల్ చూసుకుంటాం ఒకసారి. లెవెల్ చూసుకుంటే మనకి ఏమైనా తక్కువ అయిందనుకో అప్పుడు మనకు దాని పైన ఇంకో ఎర్ర ఇటుక పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే.
మనకి ఇటు సైడ్ మనకి ఈ గోడ నుంచి ఈ గోడకి 2 ఫీట్స్ కొద్దిగా తక్కువ పెట్టుకున్నాం. 2 ఫీట్స్ అంటే 24 సెంటీమీటర్స్ వస్తుంది. మనకి 20 సెంటీమీటర్స్ అనేది పెట్టుకున్నాం. ఎడల్పు కూడా చూసుకోవచ్చు మీరు, సఫిషియెంట్గా వాటర్ పెట్టుకొని మేత వేయటానికి సరిపోతుంది. ఈ గాడి అనేది ఇంకా మళ్ళీ కింద మనం మట్టేసి లేపుతాం, మనం ఇక్కడ వరకు లేపుతాం.
ఆహా. ఓకే.
ఇక్కడ వరకు లేపితే మేత అనేది ఇక వేసుకోనికి సరిపోతుంది.
ఓకే. ఇవి ఇంకొకటి మనము ఇవి రింగ్స్ ఉన్నాయి కదా, చాలా మంది ఏమో
అవును, రింగ్స్ కూడా మనం హోల్సేల్నే తీసుకొని వచ్చినాం అన్న. బయట మనకి 130 140 చెప్పినారు పర్ కిలో వచ్చేసి.
Per KG
హోల్సేల్లో తెచ్చినాం మనం 90 rupees per kilo.
90 rupees per KG. ఎన్ని తీసుకున్నారన్న అవి?
అక్కడ కూడా మనకు ఇవి 22 తీసుకున్నాం. చిన్నవి వచ్చేసి మనకి ఒక 20 తీసుకున్నాం.
ఓకే. చిన్నవి ఏడా కట్టారన్న?
అది కట్టలేదు ఇంకా, ఒక సైడ్కి పెడదాం అనుకున్నాం దూడలకి, ఎందుకంటే అటు సైడ్ స్పేస్ కొద్దిగా వదిలినాం.
ఓకే. అది ఒక సైడ్ ఉన్నాయి. చాలామంది ఏం చేస్తారంటే
ఇటు సైడ్ 1 2 కట్టుకోకుండా వదిలితే దూడలకు కూడా స్పేస్ అనేది.
ఈ షెడ్లోనే మనం దూడలకు కూడా చిన్నది కూడా కట్టేస్తారు.
అవును,
అట్లా కూడా కట్టొచ్చా మనం, లేకుంటే సపరేట్ కట్టాలి బెటర్ అంటారా మీరు?
సపరేట్గా ఉంటే బెటర్ దూడ అనేది.
ఆహా.
అసలే చెప్పావులకైతే దూడలు కూడా అవసరం లేదు, కొంచెం మంది దూడలు కూడా తీసేస్తున్నారు.
ఆహా.
సైడ్కి ఉంటే బెటర్, ఎందుకంటే ఇక్కడ ఒక ఆవు ఒక ఆవు దాని మీద కాళ్ళు వేస్తుంటాయి కదా దూడలు, చనిపోయే అవకాశం కూడా ఉంటుంది.
ఆహా. అవు చిన్నవాటి
అందుకని సైడ్కి ఉంటే బెటర్.
ఓకే. సో ఇది మనకు ఇంకొకటి, ఇది రాళ్ళు వేసారు మీరు, దీని గురించి చెప్పండి, రాళ్ళు ఎందుకు?
అవును, ఇది మట్టి లెవెల్ చేసుకోవాలన్న. లెవెల్ చేసుకొని మట్టి మీద ఇది పోస్తే కుంగిపోతుంది.
ఆహా.
ఇది మనకు సిమెంట్ అనేది కుంగిపోయింది అనమాట. ఎప్పుడన్నా వర్షాలు పడినా కానీ ఎక్కువ వాటర్ వచ్చినా కానీ ఇక్కడ నిలబడినప్పుడు కుంగిపోయింది.
అవును. ఆహా.
మనకి రాళ్ళు పోసుకొని మళ్ళీ తర్వాత దీని మీద డస్ట్ పోసుకొని తర్వాత మళ్ళీ మనకి ఇసుక, డస్టు, సిమెంటు, కంకర మళ్ళీ మిక్స్ చేసుకొని, సన్న కంకర ఉంటుందా అది మిక్స్ చేసుకొని మన సీసీ రోడ్ ఎట్లా ఉంటుంది సీసీ రోడ్ టైప్లో పోసుకుంటాం.
ఆహా. అవును. ఓకే. ఇప్పుడు దాకా ఖర్చు ఎంత అయిందన్న?
ఇప్పుడు వరకు మనకి 2 లక్షల లోపల అయిందన్న. ఒక 1.80 నుంచి 1.90 మధ్యలో
ఓకే. మీ ఎక్స్పెక్టేషన్ ఎంత వరకు కావచ్చు?
ఒక 3 lakhs touch అవుతుంది.
3 lakhs touch అవుతుంది.
3 lakhs touch అవుతుంది, అబోవ్ కూడా అవుతుంది చెప్పులు.
ఓకే. ఇది ఎన్ని డేస్లలో ప్రాసెస్ కంప్లీట్ అవుతుందన్న మీకు?
మనకు వచ్చేసి 15 డేస్ నుంచి 20 డేస్ పడుతుంది అన్న.
ఓకే. Only 15 to 20 days.
start చేసిన కాంచి, Iron poles నిలబెట్టిన కాంచి 15 డేస్ నుంచి 20 డేస్ మధ్యలో పడుతుంది.
ఆహా. ఓకే. ఇది మొత్తం ఒక ఇంకా ఎన్ని రోజులు పడుతున్నా టైం ఇప్పుడు?
ఒక 1 వీక్ పడుతుంది అన్న.
ఇంకా 1 వీక్. ఇప్పుడు ఏమేమి ప్రాసెస్లో ఉంది మీకు?
ఇది ఒక 2 డేస్ మనకి ఏం లేదు, ఇవి గోడలు నిలబెట్టేయాలి.
ఆహా.
నిలబెట్టిన తర్వాత 2 డేస్ గ్యాప్ ఇస్తాం కొద్దిగా ఆరనీకి, కొంచెం స్టాండర్డ్ కావడానికి.
అదే మొత్తం అదే గట్టిగా కానీ.
తర్వాత ఇక బెడ్ పోసేస్తాం.
ఓకే.
బెడ్ పోసిన తర్వాత ఇక డైరెక్ట్ ఇంకా ఒక 1 వీక్ వదిలేస్తాం.
బెడ్ ప్రాసెస్ ఒక
1 వీక్ తర్వాత అది కూడా గట్టిగా అవుతుంది.
అట్లనే ఇంకా అది కూడా గట్టిగా కానీ.
1 వీక్ తర్వాత ఇంకా మన పశువులు కట్టేసుకోవచ్చు.
ఓకే. 1 వీక్ తర్వాత చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
పశువులు అనేది కట్టేసుకోవచ్చు.
ఇది మనం మొత్తం టోటల్ కన్స్ట్రక్షన్ అయినాక కూడా మనము ఇంకో వీడియో కూడా అప్లోడ్ చేద్దాం. ఎవరైతే కొత్తగా మన ఛానల్ని అయితే చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మనం ఇసొంటివి ఐడియాస్ అయితే మనం మీ ముందుకు తీసుకొస్తున్నాము. అందరు ఫాలో కొట్టండి ఇన్స్టాగ్రామ్లో కూడా, ఇక్కడ కూడా సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.